Anakapalli జిల్లా నర్సీపట్నంలో ఆపదలో ఉన్న పేద కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి కొండంత అండగా నిలుస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. శనివారం నర్సీపట్నంలో తన క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గానికి చెందిన 24 మంది లబ్ధిదారులకు 13.30 లక్షల విలువైన చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ ప్రజాసేవే పరమావధిగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఆపద సమయంలో నిరుపేదలకు అండగా నిలవడమే తమ బాధ్యతని స్పష్టం చేశారు. అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యే పేదలకు సీఎంఆర్ఎఫ్ ఒక వరంగా మారిందని తెలిపారు.
పోలుపర్తి లక్ష్మి, గునుపూడి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కొన్ని చెక్కులు రావడం జరిగింది. అవి ఈరోజు మనకి 24 మందికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి చెక్కులు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇచ్చినటువంటి 24 మందికి 13,33,000 రూపాయలు ఈరోజు మనం సహాయం కోసం ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పటికీ 19 నెలలు అయింది. ఈ 19 నెలల్లో మన నర్సీపట్నం నియోజకవర్గం నుంచి 136 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సహాయాన్ని అందించడం జరిగింది. ఈ 136 మందికి ఇప్పుడు వరకు మనం 1,24,60,000 రూపాయలు సహాయాన్ని అందించడం జరిగింది. మరి ఇంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మన నర్సీపట్నం నియోజకవర్గం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 నియోజకవర్గాల్లో కూడా ఈ విధంగా ముఖ్యమంత్రి గారు సహాయం అందిస్తున్నారు. ఒక్క నర్సీపట్నం నియోజకవర్గానికే 1,24,60,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారికి ఈ సహాయాన్ని అందిస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ చెక్కులు తీసుకున్న అందరూ కూడా ఇమ్మీడియట్గా బ్యాంకులో డిపాజిట్ చేసినట్టయితే డబ్బులు కూడా వస్తాయి. అంచేత ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.